What is the special today? పిల్లలు జరుపుకునే పండుగ. మరి దేనికి జ్ఞాపకార్థంగా జరుపుకుంటున్నాం? Chacha Nehru. Who is Chacha Nehru? Who is Jawaharlal Nehru? Do you know? Is the first prime minister of India. మొట్టమొదటి భారతదేశానికి ప్రధానమంత్రి ఎవరైనా ఈయననా? Is the first prime minister of India. ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. మొట్టమొదట భారతదేశానికి ప్రధానమంత్రి. ఈయనకు పిల్లలంటే ఇష్టం కాబట్టి ఈయన పుట్టినరోజున మరి బాలల దినోత్సవంగా జరుపుకోవాలని భారత ప్రభుత్వం నిర్ణయించి నవంబర్ పద్నాలుగో తేదీన ప్రతి సంవత్సరం బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. చాచా నెహ్రూకు గులాబీ పూలన్నా పిల్లలన్నా చాలా ఇష్టం. ఇతను మొట్టమొదటి భారతదేశానికి ప్రధానమంత్రి. We have twelve months in a year. Eleventh month November fourteen. We have lot of national festivals are there. Do you know national festivals? Independence Day, Republic Day, Gandhi Jayanti, ఇంకా Teachers Day, Army Day, Science Day. దేశమంతా జరుపుకునే పండుగలన్నీ జాతీయ పండుగలు, జాతిని మేల్కొలిపే పండుగలు. జనవరి పన్నెండున యువజన దినోత్సవం, జనవరి పదిహేను సైనిక దినోత్సవం, జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది సైన్సు దినోత్సవం. ఇవన్నీ కూడా దేశమంతా జరుపుకునే జాతీయ పండుగలే. అలాగే నవంబర్ ఫోర్టీన్, ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం. ఇవన్నీ దేశం మొత్తంలో మన ఊర్లోనే జరుపుకుంటుర్రా లేదా దేశమంతనా? మన పైల్వాన్పురం అనేది ఒక ఊరు, మన మండలం వలిగొండ, మన జిల్లా యాదాద్రి భువనగిరి, మన డిస్టిక్, మన స్టేట్ తెలంగాణ, మన దేశం ఇండియా, భారతదేశం. ఈ దేశం అంతా జరుపుకుంటారు. జవహర్లాల్ నెహ్రూ యొక్క బర్త్డే సందర్భంగా మనం దేశం అంతా జరుపుకుంటున్నాం. ఓన్లీ మన పైల్వాన్పురంలో కాదు. చెప్పినా కదా, మన ఊరు పైల్వాన్పురం, మన మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి భువనగిరి, రాష్ట్రం తెలంగాణ, దేశం భారతదేశం. భారతదేశంలో ఎన్ని స్కూల్స్ ఉంటాయి? ఓ లక్షల స్కూల్స్ ఉంటాయి. మరి అన్ని స్కూల్స్లలో జరుపుకుంటారు, ఓన్లీ మన స్కూల్ ఒకటే కాదు, అవునా? చాలా స్కూల్స్లలో మరి ఎంతమంది విద్యార్థులు ఉంటారు? కోట్ల మంది విద్యార్థులు ఉంటారు. అందరి విద్యార్థులకు కూడా ఈరోజు పండుగ. మరి ఏం చేసారు ఈ పండుగ అప్పుడు? నిన్న నుంచి ఆటలు ఆడుతారు కదా, మరి ఆటల పోటీలు నిర్వహించుకుంటున్నాం. మరి మీకు చాక్లెట్లు, బిస్కెట్లు, మరి ఇవన్నీ కూడా తీసుకొచ్చినాం కదా, ఇవన్నీ కూడా మీకు ఇస్తాం. మరి మీరందరూ కూడా ఎందుకు మరి బాలల దినోత్సవం జరుపుకోవాలి? మీరు మీరందరూ ఆ, నేటి బాలలే రేపటి పౌరులు, అవునా? పువ్వుల్లో పువ్వులై తారల్లో తారలై చక్కని బాలలు మా మంచి బాలలు, విరియాలి పువ్వుల్లాగా మెరవాలి చుక్కల్లాగా బంగారు బాలలు భారత భావి పౌరులు. మీరందరూ కూడా భవిష్యత్తులో గొప్పగా చదువుకొని మంచి అలవాట్లు నేర్చుకొని మీరేం చేయాలి? గొప్ప వాళ్ళు కావాలి. అయితేనా? ఒకప్పుడు ఓ ముప్పై సంవత్సరాల కింద నేను కూడా మీ మీ లెక్క చదువుకున్నోడిని. ఇప్పుడు నేను సార్నైనా హెడ్ మాస్టర్నైనా అనుకుంటున్నా కదా. ఇంకొక ఆయన కలెక్టర్ అయ్యిండు, ఇంకో ఆయన పెద్ద పెద్ద ఆఫీసర్లు అయ్యారు కదా. వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు కూడా చిన్న పిల్లలు చదువుకొని వచ్చారు కదా. కాబట్టి మీరు కూడా గొప్ప వాళ్ళు కావాలంటే ఏం చేయాలి? మంచి చదువుకోవాలి, మంచి అలవాట్లు పాటించాలి, గొప్ప వాళ్ళు కావాలి. ఓకేనా? మరి అదే ఈ బాలల దినోత్సవం సందర్భంగా మీరు అందరూ కూడా గొప్ప వాళ్ళు కావాలని మీ అందరికీ ఆశీర్వదిస్తూ నెహ్రూ జన్మదిన సందర్భంగా ఆయనకు జయంతి శుభాకాంక్షలు. జన్మదినాన్ని ఏమంటారు? జయంతి. జవహర్లాల్ నెహ్రూ జయంతి శుభాకాంక్షలు. అందరూ పాటలు పాడిర్రు, కథలు చెప్పిర్రు, ఇంకా రైమ్స్ చెప్పిర్రు, ఇంకా ఇప్పుడు రకరకాల ఆటలు ఇంకా ఆడేటివి ఉన్నాయి. ఇప్పటికే నిన్న నుంచి ఆటలు ఆడుతున్నారు చాలామంది. ప్రైజులు, బహుమతులు, ఫస్ట్ ప్రైజులు, సెకండ్ ప్రైజులు, కొంతమంది మంచిగా ఆడిర్రు, కొంతమంది ఇంకా బాగా ఆడాల్సి ఉంది, కొంతమంది ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి. అవునా? మరి ఇలాంటి ఆటల్లో ఉండాలి, పాటల్లో ఉండాలి, అన్నిట్లలో ఉండాలి. ఆటలు ఆడాలి, ఆరోగ్యంగా ఉండాలి, మరి హెల్త్ కూడా ఉండాలి. హెల్త్ is wealth. అవునా? అలసట అస్సలు లేకుండా హాయిగా మనము బతకాలి. మరి కొంతమంది ఉట్టుకునే దమ్ము వస్తుంది జర్షేపు ఉరకంగానే, అలా అలసట రావద్దు. ఆటలు ఎక్కువ ఆడాలి, చక్కగా చదువును చదవాలి, ఒక్కరు జట్టుగా ఆడాలి, ఇంట బయట ఆడాలి. ఇంట్లో కూడా ఊరికే ఫోన్లు చూసుకుంటా కూర్చోవద్దు. ఏం చేయాలి? ఇంట్లో అయినా ఆడుకోవాలి, బయట అయినా ఆడుకోవాలి, చదువుకోవాలి. ఆటలు ఎక్కువ ఆడాలి, చక్కగా చదువును చదవాలి. అవునా? ఆటలు ఆడాలి, పాటలు పాడాలి, చక్కగా చదువు చదువుకోవాలి మరి. అవునా? మరి గెలుపు ఓటములు ఆటలలో సమంగా తీసుకోవాలని మీరందరూ కూడా గెలుపు ఓటములను ఆటలలో గెలుపు ఓటములు సహజం.
మొత్తం ఇట్లా తీసి ఫోటో
ఓకేనా?
పట్టుకోండి. ఏం సార్?